ఆ విధముగా భరతుడు తన అన్నగారి యొక్క పాదుకలను తీసుకువచ్చి నంది గ్రామము చేరి ఆ పాదుకలను సింహాసనం మీద అధిష్ఠింపజేసి వాటికి పూజ చేసి ప్రతిరోజు తన పరిపాలన నడుస్తూ నివేదిస్తూ ఈ విధముగా కాలం గడుచున్నవాడను. ఇక్కడ ఈ సంగతి ఇలా ఉండగా అక్కడ అరణ్యములో మరి శ్రీరామచంద్రమూర్తి
సహోదర భరత, సతీ సీత వెడలు చుంటిమి విపిన భూములను తిరుగుచు మనము
విపిన విపిన భూములను తిరుగుతూ మనము
అత్రి మహాముని ఆశ్రమమునకు
అత్రి మహాముని ఆశ్రమమునకు
చేరి మనమిచట శయనించుదమా.
చేరి శయనించుదమా.
ముని ఆశ్రమము దాటి వస్తిమి,
ముని ఆశ్రమము దాటి వస్తిమి.
పర్ణశాలగా వించుకొందమా.
పంచవటి తీరంబున మనము
అత్రి మహాముని ఆశ్రమమునకు.
అత్రి మహాముని ఆశ్రమమునకు.
సోదరా
ఆ అరణ్య భూములను తిరుగుతూ
సహోదరా లక్ష్మణ, ఇచ్చట పర్ణశాల గావించుము.
ఆ పంచవటి తీరమున లక్ష్మణ స్వామికి
అన్నయ్య రామచంద్రమూర్తి,
ఆగు.
పంచవటి తీరంబున నేను,
పంచవటి తీరంబున నేను,
పంచవటి తీరంబున నేను
పంచవటి తీరంబున నేను
పర్ణశాల నిర్మించెద చూడు,
పర్ణశాల నిర్మించెద చూడు,
పర్ణశాల నిర్మించెద చూడు.
పర్ణశాల నిర్మించెద చూడు.
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
రామ రామ అయోధ్య రామ,
రామ రామ అయోధ్య రామ,
పావన రామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
జై జై రామ జానకి రామ.
జై జై రామ జానకి రామ.
ఆహా, నేను పర్ణశాల కట్టబోతుంటే అన్ని అపశకులు జరుగుతున్నాయి కదా. ఈ విషయం మా అన్నగారు తెలుపలేదు. అనుకోండి సార్. అన్నయ్య రామచంద్రమూర్తి, అన్నయ్య వినుమా నా మనవి పెదగనుమా రాఘవ వినుమా, నా మనవి
సహోదర లక్ష్మణ,
హలో హలో.
పెదగనుమా రాఘవ వినుమా. పర్ణశాల కట్టబోదమౌ చిత్రంబు తోచు,
పర్ణశాల
చిత్రంబు దోసె. పర్ణశాల కట్టబోగ బహు చిత్రంబు దోసె.
పర్ణశాల కట్టబోతే
మా వదినే సీతదేవి మల్లె పూలు కొయ్యబోతే,
మా వదినే సీతదేవి మల్లె పూలు కోయబోతే,
మా వదినే సీతదేవి మల్లె పూలు కొయ్యబోతే,
మా వదినే సీతదేవి మల్లె పూలు కోయబోతే,
పచ్చి కరకల నాగరాజు పడగ విప్పి నేలగొట్టే.
పడగ విప్పి నేలగొట్టే.
అది ఏమో అపశకునమనిపించే అన్న నాకు అన్నయ్య వినుమా, నా మనవి తెలిపెదగను మా రాఘవ వినుమా.
నా మనవి తెలుపెదగను మా రాఘవ వినుమా.
పాల పిట్ట ఎడమకాయ గరుడ రక్తము గక్కే,
పాల పిండ ఎడమకాయ రక్తము గక్కే,
పుట్ట నుండి నారదుండు పూనికేక వేసెనన్న,
పుట్ట నుండి నారదుండు పూనికేక వేసెనన్న,
పుట్ట నుండి నారదుండు పూనికేక వేసెనన్న.
పుట్ట నుండి నారదుడు పూనికేక వేసెనన్న,
ధరణి శ్రీ ధర్మపురి ధామ నీకు తెలుపుచుంటే,
ధరణి శ్రీ ధర్మపురి ధామ నీకు తెలుపుతుంటే,
పర్ణశాల గట్టవలదు రాఘవ నా మాట వినుము అన్నయ్య వినుమా,
నా మనవి తెలుపదగను మా రాఘవ వినుమా.
నా మనవి తెలిపెదగను మా రాఘవ వినుమా.
నా మనవి తెలుపదగను మా రాఘవ వినుమా.
అన్నయ్య రామచంద్రమూర్తి, నేను పర్ణశాల కట్టబోచుంటే ఆ పచ్చిగరకల నాగరాజు పడగ పేరు ఏలగొట్టెను.
సహోదరా,
ఆ పుట్ట నుండి నారదు పూనికేక వేశాను కదా, అన్ని అపశకునములు జరుగుతున్నాయి అన్నయ్య.
ఓహో, ఇప్పుడు లక్ష్మణుడు ఆ శ్రీరామచంద్రుడి ఆజ్ఞ మేరకు పర్ణశాల గావించమంటే అక్కడ ఏదో అపశకునము కలిగిందని అన్న శ్రీరాముతో చెప్పి, అన్నయ్య నువ్వు అడవి ధర్మనే పర్ణశాల గావించిన అలాగే వెళ్దాం పదని.
నాదా ప్రాణేశ్వర, శ్రీరామని పాద సేవ చేసిన వనవాసమే మందిర నివాసమౌను.
అమ్మిరా
శ్రీరామని పాద సేవ చేసిన కందమూలంబులే భిక్ష భోక్షంబు అవును. శ్రీరామని పదసేవ చేసిన నార చీరలు తెల్దారు పలువలగును. ప్రాణేశ్వర, నీ పాద పూజ చేసిన కష్టాలన్నీ తొలువును కదా. రామనామ స్మరణము ఎవరు చేస్తారో వారి కష్టాలన్నీ తొలువును కదా స్వామి. నీ పాద సేవ చేసినచో నాకు ఎలాంటి బాధ లేదు కదా ప్రాణేశ్వర. ప్రాణేశ్వర, నువ్వు ఎందుకు చిన్నబోయి ఉన్నావు నాకు తెలుపుము.
సఖీ సీతాదేవి, ఏమాని తెలుపు సీత, నేను ఎటులాని తెలుపు సీత, ఏమాని తెలుపు సీత,
నేను ఎటులాని తెలుపుదు మాత, ఏమాని తెలుపుదు సీత.
నా ప్రాణేశ్వరి అని ఎటులా తెలుపుతూ, ఏమాని తెలుపు సీత.
నా ప్రాణేశ్వరి అని తెలుపుదు, ఏమాని తెలుపుదు సీత.
కలలో నా నేను నిన్నాటి దినము నా నేనొక్క కలగంటి,
నిన్నాటి దినమున నేను కాకలగంటి,
నిన్నాటి దినము నా నేనొక్క కలగంటి,
నిన్నాటి దినమున నేను కాకలగంటి.
అడవిలో నన్నెంతో బాగా పెట్టుచున్నది ఏమాని తెలుపు సీత. ఘోరా రాక్షసుడే వచ్చేను, నా కలలో నా నినువను ఎడబాపెను. ఘోరా రాక్షసుడే వచ్చేను, ఇంటిలో నా నీవు నివసించినవు నీవు, వలదంటే నాతోటి వచ్చితివి అడవులకు ఏమాని తెలుపు సీత.
ఏమాని తెలుపుదు సీత, ఏమాని తెలుపుదు సీత. ఆహా సీత, నాకు నిన్నటి దినమున ఒక కల వచ్చెను.
నాదా,
నిన్నెవడో వాడు బుర్ర రాక్షసుడు వచ్చి తీసుకుపోయినట్టుగా కల వచ్చెను. అందుకే చిత్తిల్లి ఉంటిని.
ప్రాణేశ్వర, మన విధిరాత ఎట్లా ఉంటే అట్లా జరుగుతుంది, మీరు బాధపడకండి ప్రాణేశ్వర.
అలాగే సఖి,
అన్నయ్య రామచంద్రమూర్తి, నేను పొలంలోకి పోయేదను, నాకు ఆజ్ఞనిమ్ము.
అలాగే పోయిరమ్ము.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొను మొదమ్మునా. టేకులు గుమ్మడి టేకు వృక్షములు, టేకులు గుమ్మడి టేకు వృక్షములు, పాల వృక్షములు పనస వృక్షములు, ఇన్ని వృక్షములు వెతికి చూసితిని. ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొను మొదమ్మునా. ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొను మొదమ్మునా. సంపెంగా విరజాజి పువ్వులు, సంపెంగా విరజాజి పువ్వులు, సామంతి గన్నేరు పువ్వులు, ఎన్ని వృక్షములు వెతికి చూసితిని. ఫలములు ఎచ్చట కనపడబాయను, ఫలములు ఎచ్చట కనపడబాయను. అదిగో అక్కడ అగుపడుచున్నది, అదిగో అక్కడ కనబడుచున్నది.
అదిగో అక్కడ కనబడుతుంది
మోగమామిడి వృక్షము జాతిది,
మామిడి వృక్షము జాతి,
మోగమామిడి వృక్షము జాతిది,
మామిడి వృక్షము జాతి,
ఫలముల నేనే పడవేసెదను,
నేనే పడవేసెదను,
సీతారాములకు ఫలము కోసెదను.
సీతారాములకు ఫలములు కోసెదను.
ఆహా ఈ వన శృంగారంబును హాయిగా కనుగొన మొదమ్మునా. ఆహా ఈ వృక్షాలకు ఉన్న ఫలములు ఆనందకరంగా ఉన్నవే, వీటిని త్రెంపెదను. ఈ సూర్యార్చన మార్చే మామిడి చెట్టును తెగివేసేదను కదా. ఆహా ఇందులో ఎవరో మునీశ్వరుడు తపస్సు చేస్తున్నాడు కదా, నాకు తెలియక వేటి వెనక చెట్టు తెగిపడింది కదా.
రామాయణ మాస్టారు శ్రీ బోల కొమరయ్య గారు వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఈ విషయం మా అన్నయ్యని శ్రీరామచంద్రుడు తెలిపేదాను.
అన్నయ్య రామచంద్రమూర్తి, ఈ వృక్షాయ మామిడి చెట్టును తెగివేయగా అందులో ఎవరో మునేశ్వరుడు తప చేస్తున్నాడు కదా, నాకు తెలియక వేటివేగ వారి శిరస్సు తెగపడను,
సహోదర లక్ష్మణ,
రవి.
నా తప్పు క్షమించమన్నయ్య.
సహోదర లక్ష్మణ, ఎంత పని చేసిందివి, మనకు ఎంత పాపం జరుగును కదా.
ఓహో శ్రీరామచంద్ర ప్రభు, నువ్వు చింతించకు, నేను ఆకాశవాణిని తెలుపుతున్నాను. నీ యొక్క తమ్ముడు తెగవేసిన ప్రాణి జీవి ఎవరో కాదు, ఆ యొక్క లంక పరిపాలించినటువంటి రావణ బ్రహ్మ. రావణ బ్రహ్మది కాదు లంక. ఆ యొక్క రావణ బ్రహ్మ చెల్లెలు శూర్పణఖ భర్త విద్యుత్ దీపుని రాజ్యము ఈ యొక్క లంక. ఆ లంకను ఎప్పటికీ నా సొంతం చేసుకోవాలని రావణ బ్రహ్మ కుట్రల వృంది. ఆ కుట్రలలో ఎప్పుడు విద్యుత్ దీపుడు అంటే చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఎప్పటికీ రోజు పొద్దున సముద్రాల ఒడ్డుపోయి స్నానం చేసి పూజలు చేసుకునే వ్యక్తి. అట్లా పోంగా బ్రాహ్మణుడు రావణ బ్రహ్మ ఒక అయ్యగారు బ్రాహ్మణుడు, బావా నేను నీ ఎంబడత్తాన్ని రోజు ఎంబడి పోయి, బావా మరి ఈ అద్దోన పడవల వనవాసంలోకి వస్తున్నాము కాబట్టి నీకు ఏదో నాపతత్తే నాకు తెలవాలి, నాకేదో నాపతత్తే నీకు తెలవాలి, మన ఇద్దరి ఆయుష్ చెప్పుకొని మనం ప్రయాణం చేయాలి బావ అంటే ఆ యొక్క బావ విద్యుత్ ఇప్పుడు నమ్ముతాడు రావణ బ్రహ్మను. ఓహో మా బామ్మర్దే కదా, పోయి బ్రాహ్మణ నేను ఎక్కడ కొట్టినా ఏడ నరికినా చావను, కానీ నా ఎన్ని మీద ఒక రోమము ఎప్పటికీ తిరుక్కుంటూ ఉంటది, అది వీకితే సత్తా అని ఆ యొక్క బావ చెప్పంగానే సముద్రాలలో స్నానం చేసేటప్పుడు రావణ బ్రహ్మ ఆ రోమము వీకి బావను హతం చేస్తాడు. హతం చేసి అక్కడ తపస్సు పట్టి చావులేని వరం, దేవాన దేవతలతో చావులేని వరం అడుక్కొని ఆ రోజు నుంచి ఈ రాజ్యం ఆక్రమించుకొని ఇంటికొచ్చి రాజ్యం దేశం ఏలుతున్నాడు. కానీ శూర్పణఖకు తెలుసు మా అన్న నా భర్తను చంపిండు, కానీ మా అన్న వీధికి యుద్ధానికి పోతే నేను గెలవదాలను, ఎప్పటికున్నా మా అన్న పత్రం నేను చూడాలని శూర్పణఖ ఆ రోజు శాపం చేసి అడవికి పోయింది. అడవికి పోయేటప్పుడు అప్పటికి 3 నెలల గర్భవతి. 3 నెలల గర్భవతి అయితే ఆ యొక్క శూర్పణఖ గర్భవంతున ఒక బాలుడు జన్మించిండు. ఆ బాలుడే జంబకాసురుడు. కొడుక, రాజ్యము దేశం మనది, నీ మామని ఎన్నట్టుకున్నా నువ్వు సంవరించి రాజ్యం దేశం మనకు కాపాడాలంటే ఆ యొక్క పిల్లగాడు లేచి ఉరకవేయండు. కొడుక ఇట్లా ఇట్లా పోతే నీ మామ చచ్చేటోడు కాదు, నీ మామ చావాలంటే సూర్యుడి వరంతో సూర్య అస్తంతో అయితేనే నీ మామ చస్తాడు, నువ్వు తపస్సు పట్టి బాణం తెచ్చుకోపోమంటాడు అన్న వాళ్ళే. ఆ రోజు పోయి జంబకాసురుడు శూర్పణఖ కొడుకు జంబకాసురుడు తపస్సు పడితే ఆ యొక్క సూర్య భగవానుడు బాగా చూసిండు.
చిన్న పొల్లగాడు తపస్సు పడతాడు. పాపాత్ముడు దుర్మార్గుడు రావణ బ్రహ్మ, వీడు చస్తే తప్పేం లేదు, మమ్మల్ని కూడా దేవాన దేవతల శరబట్టి ఇంటికాడ సాకిరి చేయించుకుంటాడు. ఈ యొక్క రావణ బ్రహ్మ చస్తే తప్పేం లేదని సూర్యభగవానుడు అక్కడనే, అయ్యా ఆయన పెద్ద మనిషి అక్కడికి వెళ్ళి బిడ్డ తీసుకోవాలని జంబకాసురాని బాణం పుల్లు ఇసిరేసిండు. ఆడికెళ్ళి ఏది సూర్యాస్త్రం, ఈ పిల్లగాడిని తీసుకొని పోయి మామకేత అయిపోతుంది కదా, వీడు సామాన్యుడు కాదు, రోజు నా మామింటి ముందట ఊడి చలి ఊడిగా చేసిపోతారు. ఇలా నేను బాణం పుల్ల అడుగుతా అక్కడికి వెళ్ళి ఎత్తవా, నీ ఇసిరేసిన బాణం పుల్ల నాకెందుకని ఒక్క తన్ను అంటాడు ఆ జంబకాసురుడు. ఆ బాణం పుల్లను అన్నప్పుడే ఆయన సూర్య భగవానుడు శాపన పెడతాడు. ఓ ఈ జంబకాసుర, చిన్న బాణం నీకు బాణం ఇస్తే నువ్వు కోరుకున్నావు నేను ఇచ్చిన కాదని కాలుతో తన్నావు, అదే బాణం పుల్లతో నీ బాణం పోతుంది అని ఆ రోజు ఆయన శాపన పెట్టిండు. ఆ బాణం పుల్ల లక్ష్మణుడు పొలాల పోంగా ఆయన కాలుకు తగిలి దొరుకుతుంది. ఇది పుణ్యానికి వచ్చిన బాణమేనా, నా ముందు ఏం పోతుందని చెట్టుకెత్తాడు. ఏయంగానే జంబకాసురుడిని తెంపుకొని పోతుంది ఆ శాపంతో. అంతే తప్ప నేను ఆకాశాన్ని తెలుపుతున్నాను, ఎలాంటి పాపం దోషం లేదు. జంబకాసురుడు అనే రాక్షసుడు చనిపోయినా కూడా బాధపడకండి.
జై బలో రాజా రామచంద్ర భగవానికి.
సోదర లక్ష్మణ, ఆకాశవాణి పలుకులు వింటివా?
వివిధ
మనకు ఎలాంటి పాపము ఎలాంటి దోషం లేదట, అయినా మనకు ఏం లేదు.
అలాగే అన్నయ్య, నేను పొలంలోకి పోయొచ్చుదాను.
అలాగే పోయిరాం.
వివిధ
శివశంకర్ మహారాజ్ కి. సురవైరి రావణ సురుని చెల్లను నేను, సురవైరి రావణ సురుని చెల్లను నేను, సురవైరి రావణ సురుని చెల్లెను నేను. కరువొప్పగ సుగంధి కలదు నా నామంబు, కరువొప్పుగ సుగంధి కలదు నా నామంబు. మాయాసూరుని పుత్రిక మండోదరి మా వదినే, మాయాసూరుని పుత్రిక మండోదరి మా వదినే. విభీషణ కుంభకర్ణులు ఇద్దరు చిన్నన్నలుగా, విభీషణ కుంభకర్ణులు ఇద్దరు చిన్నన్నలుగా. అన్ని విద్యలలో నా సమానురాలు నమ్మ,
విద్యలలో నా అసమానురాలునమ్మ,
అన్ని విద్యలలో నా సమానురాలు నమ్మ.
అన్ని విద్యలలో నా అసమానురాలునమ్మ.
వనమంతా తిరుగుతూ మైలేనే చూపెదను.
వనమంతా తిరుగుతూ
వనమంతా తిరుగుతూ మైనేలను చూపెదను. సురవైరి రావణ సురుని చెల్లను నేను.
హలో హలో, ఓ చిన్నదాన నన్ను విడిచిపోతావాటే, పక్కనున్న వాడి జాడ మర్చిపోతావాటే. ఓ చిన్నదాన, ఓ చిన్నదాన నన్ను విడిచిపోతావాటే, పక్కనున్న వాడి జాడ మర్చిపోతావాటే. ఓ చిన్న నీ చూపులలో పిల్ల బుద్ధి అవ్వని బాంచనే అవ్వా, అబ్బ బుద్ధి
ఏ సేవ ఏమంటున్నావు
ఇదే రారాదే బుద్ధి అబ్బా నీ బాంచనే అవ్వా.
చెప్పు.
ఉష్ష 100 పోతేంది, ఉష్ష 200 పోతేంది, ఉష్ష 3 పోతేంది, 300, ఉష్ష 400 పోతేంది, ఉష్ష 500 పోతేంది.
ఎవలకే 500 400?
దేనికి సేవక 500 400 అంటున్నావు?
ఓహో ఎందుకంటారా? అయితే ఈ వందలు వందలు అన్నవారే నాకు ఒకటి గుర్తుకొచ్చింది. ఏంటిది? ఇగో గిట్లనే నేను పడుతున్నప్పుడు ఓ నా బొర్ర నా పిర్ర 56 కేంద్రాలు ఆడేది ఎంగనూరు అప్పుడు బాగుంది. అయితే ఇక రోజు నేను మాకు 2 గౌడు బర్రెలు ఉండే. గౌడు బర్రెలు రోజు బర్రెల వాడగొట్టి రావాలి పొద్దుగాల. 2 గౌడు బర్రెలు పొద్దుగాల బర్రెల వాడగొట్టి రావాలి బుజ్జి. ఇక మనమే చెప్పుకుందాం రా బుజ్జి దా.
ఏంటిదే బర్రెలెక్కడి గొర్రెలెక్కడి, నువ్వు దేనికి ఉస్సు అంటున్నావు ఏంటిది?
ఓయ్యా అయితే నేను మంచి అందంగా ఉన్న పొల్లను రోజు రెండు గౌడు బర్రెలు బర్రెలు వడగొట్టి రాంగా ఇక ముసలైనా మంచిగా 70 గేళ్ళకుంటా నీ లెక్క పోంగా రాంగా ఉష్ట 100 పోతేంది, ఉష్ట 200 పోతేంది అన్నాడు పెట్టిండు.
ఆ, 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 అవు. ఆహా.
ఇక నేను కనబడ్డానంటే ఇక 1000 రూపాయలు దాకా పెరుగుతాడు.
ఏది అందంగా ఉన్నావు కాబట్టి.
మరి
ఆ, ఆ,
అక్కడే అంటాడు, నేను కనబడ్డానంటే 500 పోతేంది, ఉష్ట 600 పోతేంది అంటాడు.
ఆ, ఆ,
మరి కొత్తగా పెళ్ళే, మరి ఏం చేయాలి?
అవు.
నా మొగరికి అయితే చెప్తా మరి అని అది ఇంటికి వచ్చింది.
ఆ, ఆ,
మొగరికి ఏమయ్యా బావా, గా ముసలాయన గా తాతకి ఏం పుట్టిందో, నేను కనబడ్డప్పుడల్లా 100 పోతేంది, 200 పోతేంది, 1000 రూపాయల దాకా రేటు పెంచుతాడు, నాకు ఏం అర్థమవుతలేదు అన్నవాళ్ళే.
ఆ, ఆ, ఆ. ఏది బర్రె కొట్టుకుపోయే పుల్ల అంటుంది అన్నట్టు. ఆ,
అన్నవాళ్ళు ఇక పిల్లగాడు బాగా చూసిండు.
ఆ,
మరి పిల్ల ఇక అట్లా కాదు, నువ్వు మాట చెప్పు, నువ్వేమను పోంగలే ఇక నువ్వు ఆయన ఉషో 100 పోతేంది 200 పోతేంది అన్నప్పుడు నువ్వాను మా అత్త కరీంనగర్ వేయింది పగటిని, మా అత్త కరీంనగర్ వేయింది, మామ సిద్దిపేట వేయిండు, మొగడు హుజురాబాద్ వేయిండు, ముగ్గురు లేరు.
ఆ, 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 అవు. ఆ, ఏమనుమన్నదో? ఆ, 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 ఆ,
ఇక పగటిని రాబుద్ది అయితే రా అని అన్నది.
ఆ,
అయ్యో పిల్ల ఏమో అంటే అని మెల్లగా అందుకెళ్ళి అంటాను తాత.
ఆ. ఏది ముసలాయన? ఆ,
ఇక రోజు 100 కాడికెళ్ళి 1000 రూపాయల దాకా పెరుగుతారు, ఈ పెరుగుడేంది?
ఆ,
నువ్వైతే రా, ఇలా పగటీలు ఎవ్వరు ఉంటారు.
ఆ,
మా అత్త కరీంనగర్ వేయింది, మామ సిద్దిపేట వేయండు, మొగడు హుజురాబాద్ వేయండు.
ఆ, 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 ఆ,
ఇక నువ్వు పగటీలు రా, నీ 1000 రూపాయలు పాడవాడిగా 1000 రూపాయలు ఇస్తావా 2000 ఇస్తావా రమ్మన్నది.
ఆ.
అన్న
ఎవరన్నా రమ్మన్నది? ఆ మొగ్గం కొట్టి శాలోని రమ్మన్నది.
చాలా ముసలైనను ఉస్సో ఉస్సో అని మొగ్గం కొట్టుకుంటా 100 పోతే అంటాడు చూడు ఈయనే.
ఉస్సు. ఆ, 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 ఆ,
ఈ తాతను రమ్మన్నది. రమ్మన్న పోలే ఇక ఇంటి వరకు మొగడు మంచిగా అటుకు మీద దుడ్డు కర్ర పట్టుకున్నాడు, అటుకు మీద కూర్చున్నాడు.
ఆ. పట్టుకున్నాడు. ఆ,
ఇక రమ్మన్నదని ఆగుతాడా?
ఆగుతాడా?
ఎన్నడు స్నానం చేయని ముసలోడు ఆ రోజు స్నానం చేసిండు.
ఆ, ఆ, ఆ,
ఏ మిసాలకు రంగు వేసిండు, ఇంటికి రంగు వేసి పిల్ల పిల్ల పగటి వచ్చి చూసుకుంటే చెప్తాను వచ్చి లోపలికి వచ్చే లోపల ఇంట్లో దొరలేదు వచ్చిండు.
ఆ,
ఇక రమ్మన్నది కదా పిల్ల అని.
ఆ, ఆ.
మరి ముసలోడైనా నాకేం సోకు అనుకోవచ్చు కదా, రమ్మన్నది అన్న వాళ్ళే ఇంట్లో వాంగనే రెండు గడిల దగ్గర రెండు గడిల దగ్గర పెట్టి పోలే తాత 1000 రూపాయలు అంటివి అనంగానే అటు ఇంకా దునికిండు.
అనుకోవచ్చు కదా. ఆ.
అదే గొడ్డలుగా అందుకొని ముజ్జిగా కొడితే దోశ అంతా ఖరాబ్ అయింది. దోశ అంతా ఖరాబ్ చేసుకో
అంటే ఆడిదంటే అంత లోకు అనుకొని ముసలోడు సుత అట్లా చేసిండంటావు.
వచ్చిండు, దోశ అంతా ఖరాబ్ అయ్యేదా కొట్టింది.
ఆ, ఆ, ఆ.
అయితే నాకు సిట్టి ఎరవాలి ముచ్చట సంబరాల మొగల్ని మర్చిపోయినట్టు.
నీ పేరేంటి?
అవ్వా, ఏం పేరు బుజ్జి?
నా పేరు లంకాపురి పట్టణం వేలే రావణ బ్రహ్మ చెల్లెను, నా నామం సుగంధి అంటారు.
రావణ బ్రహ్మ చెల్లెలువా?
అవును.
అమ్మతోడు రావణ బ్రహ్మ నాకు బావ అవుతాడు.
ఏ సేవక, నేను మా అన్నతో చెప్పి తొక్కించేదను.
అమ్మతోడు నీ అన్న నాకు బావ అవుతాడు, నువ్వేమవుతావు చెప్పలేమురా. కొండగట్టుకాడ కోతులు చూసినాడు చూస్తారు కొబ్బరి చిప్పలకు. మరి మరదలైతాను కంటేందా? మీ అన్న నాకు బావ అవుతాడు కాబట్టి నువ్వు నాకు మరదలు అవుతావు. మన దగ్గర వరుస అయితే మరి శూర్పణఖ
కాదు, సుగంధి అంటారు.
సుగంధ అయితేనే కానీ ఏమైనా పొలగాళ్ళు అయిందా?
ఉన్నాడు కొడుకు, ఒక కొడుకు.
ఒక్క కొడుకా? పెళ్ళి అయిందా మరి?
సేవక, పెళ్లి కానీ కొడుకు ఎట్లా పుడతాడు?
అయ్యో ఏంగనే కాదు, పెళ్ళి అయిందా బుజ్జి? ఇప్పుడు ఇంకేమన్నా ఉన్నదా నీది చెప్పేది? ఇంకేమన్నా ఉన్నదా చెప్పేది?
ఏం
ఏం లేదా? ఎటు పోతాను బుజ్జి?
నా కొడుకు అయ్యే జంబకాసురుడు ఆ వనంతరం తపస్సు చేస్తుండగా ఆ రామలక్ష్మణులు నా కొడుకును చంపి ఉన్నారు. ఇప్పుడు నేను 16 ఏళ్ళ పడుచుకన్యనే ఆ రామలక్ష్మణుల దగ్గర మోసగించి పెళ్ళాడి వాళ్ళను నేను నా వశం చేసుకుని పెళ్ళాడేదాను.
ఓహో, నీ కొడుకు జంబకాసురుని రామలక్ష్మణులు హతము చేయుచుండగా హతము చేసిన అందులో నువ్వు మారు వేషమున 16 ఏళ్ల పడిచిపిల్ల అయిపోయి వాళ్ళను మోసం చేసి పెళ్ళాడతావు.
అవును అవును అవును.
సరే పో.
చూడుము నా రూపము. సుకుమారి వినవెనను సుగంధాని అందురే, సుకుమారి వినవెనను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.